Welcome to Swaroopa world అండి. ఈరోజు ఉప్పు ఎక్కువగా తింటే కలిగే అనర్థాలు కొన్ని తెలుసుకుందాం. ఉప్పు ఎక్కువగా తింటే BP పెరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి. BP ఎక్కువైతే పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. శరీరం వాస్తుంది, అంటే ఉబ్బుతుంది. కిడ్నీ సమస్యలు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి. శరీరంలో శక్తి తగ్గిపోతుంది, చెమట బాగా పడుతుందండి. శరీరం నిస్సత్తువగా మారుతుంది, అంటే నీరసంగా ఉంటుంది. అందువలన ఆహారంలో సాధ్యమైనంత ఉప్పు తగ్గించుకొని తినాలి. నిలువ పచ్చళ్ళు ఎక్కువగా తినొద్దు. junk foods తినకుండా ఉండాలి. బయట ఆహారం ఎక్కువగా తినకుండా ఉండాలి. ప్రతిరోజు ఆహారంలో ఫ్రెష్ కూరగాయలు, ఆకుకూరలు, పప్పులు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అనారోగ్యంగా ఉంటే వెంటనే డాక్టర్ సలహా పాటించాలి.